బ్రో, I T jobs లో చాలా మందిని తీసేస్తున్నారు కదా. రీసెంట్ గా టీసీఎస్ లో కూడా పన్నెండు వేల మందిని తీసేశారు కదా. అంటే రీజన్ ఏమనుకుంటున్నారు? మరి రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రీజన్ వచ్చేసి కరోనా టైంలో బాగా జాబ్స్ ఓపెన్ అయ్యాయండి. అండ్ బ్యాక్ ఎండ్లో ఎక్కువ మందిని రిఫర్ చేశారు కదా, వాళ్ళ దగ్గర స్కిల్ లేకపోవడం వల్ల దీనివల్ల లేఆఫ్స్ జరిగాయి. ప్రస్తుతం అయితే ఏఐ కూడా కొద్దిగా చిన్న చిన్న పనులను రీప్లేస్ చేస్తుంది కదా, లైక్ నాన్ టెక్నికల్ థింగ్స్. కాబట్టి కొద్దిగా ఏఐ వల్ల కూడా జాబ్స్ పోవడానికి కారణం అవుతుంది ఏఐ కూడా.
ఇప్పుడు మీ ఆఫీస్ లో కూడా చాలా మంది ఫ్రెషర్స్ వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆ, ఒక వంద జాబ్లకు కొన్ని వేల మంది అయితే ఇట్లా డ్రైవ్ కి అయితే రావడం జరుగుతుంది. మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఫ్రెషర్స్ అంటే ఫ్రెషర్స్కు మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే స్కిల్ ఉండాలి. స్కిల్ లేకపోతే ఏ కంపెనీ కూడా ఎవరిని తీసుకోదు. ప్రస్తుతం ఉన్న ప- పరిస్థితి ఏంటంటే కంపెనీస్ దగ్గర కూడా అంత ప్రాజెక్ట్స్ లేవు. వాళ్ళని బెంచ్ మీద పెట్టి వాళ్ళకి పే చేయడం కంపెనీస్ కూడా బర్డన్ అవుతుంది. సో దానివల్ల లే ఆఫ్ జరుగుతున్నాయి.
మరి ఇది ఇలా ఉంటే మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు బ్రో?
రాబోయే రోజుల్లో అంటే ప్రాజెక్ట్స్ వస్తే బెటర్ గానే ఉంటుంది. ప్రాజెక్ట్స్ ఉండాలి, ప్లస్ కంపెనీస్ దగ్గర బడ్జెట్ ఉండాలి. మన దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే స్కిల్ ఉండాలి. స్కిల్ లేకపోతే ఎక్కడ సర్వైవ్ కాలేము, ఎక్కడ ఉండలేము. అది మెయిన్. స్కిల్ ఉంటే ఏదో ఒక దగ్గర ప్లేస్ అయితే ఖచ్చితంగా అవుతాము. ఏ ఎంత వచ్చినా కూడా రీప్లేస్ చేయలేదు. ప్రతి పనిని ఏ మాత్రం రీప్లేస్ చేయలేదు. కొద్దిగా వరకు మాత్రం రీప్లేస్ చేస్తుంది. Like non coding skill, non coding like కొన్ని ఉన్నాయి కదా, లైక్ మెడికల్ కోడింగ్ ఇట్లాంటి వాటిలో ఏఐ రీప్లేస్ చేయగలుగుతుంది. Think deep core like coding ఇటువంటి వాటిల్లో ఏ మాత్రం రీప్లేస్ చేయలేదు డెఫినెట్గా అయితే.
మీ ఫ్రెండ్స్ లో కూడా చాలా మందిని తీసేసే ఉంటారు కదా, సో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది బ్రో? అంటే మళ్ళీ వాళ్ళకు జాబ్ దొరుకుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఏ విధంగా ఉంది?
యా, చాలా మంది అయితే రీసెంట్గా జాబ్ కోల్పోయారు. ఆ, నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు జాబ్స్ అయితే లే ఆఫ్ జరిగాయి. లైక్ టీసీఎస్లో, కొద్దిగా ఇన్ఫోసిస్లో రీసెంట్గా ప్లేస్ అయ్యారు. But one and half year నుంచి బెంచ్ మీద ఉన్నారు వాళ్ళు. ఆ బెంచ్ మీద ఉండడం వల్ల వాళ్ళకి మరి కంపెనీకి ప్రాజెక్ట్స్ లేవు. మెయిన్ ఏంటంటే ప్రాజెక్ట్స్ లేకపోతే వాళ్ళని బెంచ్ మీద పెట్టి వాళ్ళను పే చేయడం బర్డన్ అవ్వడం వల్ల లే ఆఫ్ జరిగాయి. బట్ వాళ్ళ దగ్గర మాత్రం స్కిల్ ఎంతో కొంత అయితే అప్డేట్ అవుతూ ఉండాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే మనం అప్డేట్ అవుతూ ఉండాలి, నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉండాలి. కంటిన్యూస్ నాలెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటేనే మనకి ఎక్కడో ఒక దగ్గర ప్లేస్మెంట్ అయితే గ్యారంటీ వస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే నాలెడ్జ్ ఉండాలి best.
Thank you.
Okay, thank you.
ప్రస్తుతం I T jobs నుంచి చాలా మందిని అయితే తీసేయడం అయితే జరుగుతుంది. రీసెంట్ గా టీసీఎస్ లాంటిది కూడా పన్నెండు వేల మందిని అయితే తీసేయడం జరిగింది. విప్రోలో, ఇన్ఫోసిస్ లో కూడా చాలా మందిని అయితే తీసేయడం జరుగుతుంది. ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఎలా ఉంది? సో మరి తీసేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే కొన్ని కొందరు సాఫ్ట్వేర్ జాబ్స్ జాబర్స్ అయితే ఉన్నారు. అదే విధంగా ఫ్రెషర్స్ కూడా ఇక్కడ మనతో పాటు అయితే ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. Hi bro.
Hi bro, my name is Hemanth.
Okay, so ఇప్పుడు ట్రై చేస్తున్నారా జాబ్, లేకపోతే జాబ్ చేస్తున్నారా?
లేదు, ప్రెసెంట్ ట్రై చేస్తున్నాం, కోచింగ్ తీసుకుంటున్నాం జాబ్కి వెళ్ళడానికి.
Okay.
So Python full stack అనే దాన్ని జాయిన్ అయ్యాం మేము క్వాలిటీ ఆప్షన్ అనే దాంట్లో. సో ప్రెసెంట్ ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వచ్చాం నెల్లూరు నుంచి.
సో మీరు ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళే ఉంటారు కదా, మరి అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇంటర్వ్యూస్ అంటే ఏ జాబ్కి అప్లై చేసినా కాల్స్ అయితే రావట్లేదు, రిటర్న్ మెయిల్స్ కూడా రావట్లేదు. కానీ వాకిన్స్ చూసుకొని ఎక్కడికైనా వెళ్తే అక్కడ చాలా మంది క్రౌడ్ ఉంటున్నారు. అసలుకి ఎంతమంది ఉంటున్నారంటే అసలు లోపలికి ఎంటర్ అవుతామా లేదా అనేది అటు చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా ట్రై చేసి లోపలికి వెళ్తే అవి ఇవి సాకులు చెప్తున్నారు పంపించేయాలని. అంటే తక్కువ రిక్వైర్మెంట్ ఉంది, ఎక్కువ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటున్నారు ఆ జాబ్ పోస్టింగ్ కోసం. సో చాలా కష్టంగానే ఉంది ప్రజెంట్. కానీ లే ఆఫ్స్ అనే అన్నారు టీసీఎస్ లో మీరు
అవును, అంటే ఉన్న వాళ్ళని కూడా తీసేస్తున్నారు కదా, మరి తే- అవ- దానికి రీజన్ ఏమనుకుంటున్నారు? ఇది ఇలా ఉంటే మరి ఫ్యూచర్ లో సాఫ్ట్వేర్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళకి ఆ ఎంప్లాయీస్ అవసరం లేకపోయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు కంపెనీస్ గ్రోత్ తగ్గిపోతుండొచ్చు, అందువల్ల ఎంప్లాయీస్ చేస్తుండొచ్చు. కానీ జాబ్స్ లేవని చెప్పలేము, అలాని ఉన్నాయి, కానీ ఫ్రెషర్స్కి ఎక్కువ లేవు. ఎక్స్పీరియన్స్ ని ప్రిఫర్ చేస్తున్నారు ప్రజెంట్. ఫ్రెషర్స్కి ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఉన్నాయి. పోను పోను ఏఐ వస్తుంది కదా, ఏఐకి రిలేటెడ్ జాబ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని కోచింగ్ తీసుకొని ఈ ఫీల్డ్లోనే ఉందాం అనుకుంటున్నాం మేము.
మరి ఫ్యూచర్ లో ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఫ్యూచర్ అయినా జాబ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినంత మాత్రం జాబ్స్ అనేది లే ఆఫ్ అవుతున్నాయి, కానీ న్యూ ఆపర్చునిటీస్ అనేది వస్తాయి కాబట్టి ఇలా కోచింగ్ తీసుకొని ఉందామని అనుకుంటున్నాం అందరం.
ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మందిని తీసేసే ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది బ్రో?
అంటే నాకు తెలిసి పెద్ద ఎవరిని తెలియదు, చాలా మందిని తీయేస్తున్నారు తెలిసిన వాళ్ళని కూడా. వాళ్ళు న్యూ ఆపర్చునిటీస్ ఎత్తుక్కోవాలి, న్యూ స్కిల్స్ నేర్చుకోవాలి, న్యూ ఉన్న పొజిషన్స్ కోసం కాంపిటేటివ్గా అప్రోచ్ అవ్వాలి వాటి కోసం.
ప్రస్తుతం ఏఐ వస్తుంది కాబట్టి ఏఐ టూల్స్ ఏమైనా నేర్చుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
అవును, ఏఐ టూల్స్ తప్పకుండా నేర్చుకోవాలి. ప్రజెంట్ ఫ్రెషర్గా అయితే అవసరం ఉండదు, కానీ బేసిక్ నేర్చుకుని ఉంటే యూస్ఫుల్ ఉంటుంది వన్స్ ప్లే కంపెనీలోకి వెళ్ళాక. ప్రిఫర్ చేస్తున్నారు ఇంటర్వ్యూలో అయ్యేవాడు.
అంటే ఫ్యూచర్ లో మొత్తం ఎయిటీ పర్సెంట్ ఏఐ చూసుకుంటుంది, ఇంకా ఫ్యూచర్ లో అసలు సాఫ్ట్వేర్ జాబ్స్ కి అసలు ఇంత గ్రోత్ ఉండదు అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. మరి ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
అంటే ఏఐ అనేది మంచి యూస్ఫుల్ టెక్నాలజీ. అంటే చాలా లే ఆఫ్స్ జరుగుతాయి ఏఐ వల్ల, చాలా పర్సన్స్ చేసే వర్క్ని ఈజీగా చేస్తుంది. కానీ ఒక ఏఐని కంట్రోల్ చేయాలంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి కదా. సో ఆ ఇంజనీర్ మనం అవ్వచ్చు కదా, దానికోసం ఇలా చేస్తాం.
Thank you.
Thank you.
Hi ma'am, చాలా మందిని IT jobs నుంచి తీసేస్తున్నారు కదా, అంటే రీజన్ ఏమనుకుంటున్నారు?
Hi. రీజన్ ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, ప్రాజెక్ట్స్ ఉండట్లేదు, సో తీసేస్తున్నారు అట్లా. బెంచ్ మీదకి మూవ్ చేసిన వాళ్ళని కూడా తీసేస్తున్నారు, బెంచ్ మీదకి మూవ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ, ఎవరైతే మీ ఫ్రెండ్స్ లో కూడా చాలా మందిని తీసేశారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అంటే వాళ్ళు ఇంకా జాబ్ కోసం సర్చింగ్ చేస్తున్నారా? అంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉంది?
ఆ, చేస్తున్నారండి. అంటే ఇప్పుడు I T job, non I T job అని చూడట్లేదు, ఒక జాబ్ అంటే సరిపోద్ది అన్నట్టుగానే చూస్తున్నారు. నేను కూడా జాబ్ చేసి రీసెంట్ గానే మానేశాను.
ఓకే,
సో నేను కూడా నెక్స్ట్ జాబ్ రీసెర్చ్ చేయాలి, సెర్చ్ చేయాలి.
సో ఇప్పుడు నార్మల్గా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ హండ్రెడ్ జాబ్స్ ఉంటే కొన్ని వేల మంది వస్తున్నారు కదా, అక్కడ కాంపిటీషన్ ఏ విధంగా ఉంది?
కాంపిటీషన్ అంటే సి ఓన్లీ IT జాబ్స్కి ఓన్లీ బీటెక్ వాళ్ళే కాదు, ఎంసీఏ వాళ్ళు ఉంటారు, బీటెక్ వాళ్ళు ఉంటారు, ఇంకా డిగ్రీ చేసిన వాళ్ళు కూడా IT side వెళ్దామన్నట్టు ఉంటారు. సో అన్ని కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అన్ని స్టూడెంట్స్ రీసెంట్గా పాస్ అవుట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, సో కష్టం అవుతుంది అనమాట.
అంటే ఇప్పుడు ఆ, ఎవరినైతే తీసేస్తున్నారో, ఇప్పుడు రీసెంట్ గా టీసీఎస్ లో కూడా ట్వెల్వ్ థౌసండ్ మెంబర్స్ అయితే తీసేయడం జరిగింది. అంటే ఈ- ఈ ఏ ఎఫెక్ట్ వల్ల తీసేస్తున్నారా? ప్రాజెక్ట్ లేక తీసేస్తున్నారా? ఎందుకు తీసేస్తున్నారా?
ఇవన్నీ రీజన్సే, ఇవన్నీ రీజన్స్ అండి.
సో అంటే ఇప్పుడు ఆ ఫ్యూచర్ లో అసలు IT software ఏ విధంగా ఉండ ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు? అసలు ఉంటుంది అనుకుంటున్నారా?
ఉంటది, ఎందుకు ఉండదు, ఉంటది.
ఏ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది?
ఏ ఎఫెక్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. మనం ఇంకా స్కిల్స్ నేర్చుకుంటూ ఉండాలి, అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి.
Thank you bro.
Thank.
I T jobs లో సాఫ్ట్వేర్ ఉద్యోగులను చాలా మందిని తీసేస్తున్నారు కదా, అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు?
మ్యాక్సిమం ప్రాజెక్ట్స్ ఎక్కువ లేక, అలాగే ప్లేస్మెంట్స్ లేక, మ్యాక్సిమం ఎక్కువ కాలేజెస్ నుంచి టాలెంట్ లేదు.
ఆ.
అది
అంటే ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి?
ఫ్రెషర్స్ పరిస్థితి అంటే ఇంకేం చేయలేము, వెయిట్ చేయడమే జాబ్స్ వచ్చే వరకు.
ఆ. సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో కూడా చాలా మందిని తీసేసి ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళు ప్రెసెంట్ నెక్స్ట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ప్లేస్మెంట్స్ కోసం ట్రై చేస్తున్నారు.
ఆ. సో ఇప్పుడు ఆ, మీకు చూసినంత వరకు IT market ఎలా ఉంది?
ప్రెసెంట్ IT market అయితే ఏం బాగాలేదు, జాబ్స్ లేవు.
ఉమ్.
నేను కూడా ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
ఓకే.
లింక్స్ అయితే వస్తున్నాయి కానీ అప్లై చేసుకోవడానికి అవి అయితే వర్క్ అవ్వట్లేదు సరిగా. నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళట్లేదు, అప్లై వర్క్ అయిపోతుంది.
అంటే ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
ఏ ఎఫెక్ట్ అయితే ప్రెసెంట్ ఏం లేదు, ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉండొచ్చు.